మీకు శుభములు తెలియజేస్తున్నాము. నేడు మీ ఊరికి వెలుగు వచ్చి ఉన్నది. ఆ వెలుగు అంటే ఎవరంటే యేసుక్రీస్తు ప్రభు మాత్రమే. సమస్తము భారం మోస్తున్న జనులారా, నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలగజేస్తాని దేవుడు సెలవిస్తున్నాడు. చూడండి, ఒక దినాన మేము కూడా శాంతి సమాధానము లేక బాధ, ఇబ్బందులు, వ్యాధి, శ్రమలో నెట్టుమెట్లాడుతున్న మమ్మల్ని ఇలాగ చెప్పిన వారు మాటలు నమ్మి ప్రభు వైపు మేము చూసి ఉన్నాము. ఆ ప్రభు వెలుగై మా జీవితాలను తాకాడు. ఆ ప్రభు లోకరక్షకుడు మమ్మల్ని వచ్చి తాకినప్పుడు మా జీవితాలు మారాయి. మా జీవితాలు చెడిన బ్రతుకులు, మాసిపోయిన బ్రతుకులు, చీకటి బ్రతుకులు మా యేసుక్రీస్తు ప్రభు మార్చాడు. మీరు కూడా ఏ స్థితిలో ఉన్నప్పటికీ యేసుక్రీస్తు ప్రభువా నాకు సహాయము చేయుమని ఒక్క మాట పలుకుతే ఆ దేవుడు నీ దగ్గరికి వస్తాడు. నువ్వు దేవుని దగ్గరికి పోవాల్సిన లేదు, ఆయనే నీ దగ్గరికి వస్తాడు. యేసయ్యా, నా ఈ పరిస్థితి నీకు తెలుసు అని ఒక్క మారు ఆయన వైపు చూస్తే దేవుడు నీ స్థితిగతులను మారుస్తాడు. మా జీవితాలు మార్చిన యేసయ్య మీ జీవితాలను కూడా మారుస్తాడు. మా బ్రతుకులు మార్చిన యేసయ్య మీ బ్రతుకులు కూడా మారుస్తాడు. ఇక్కడున్న మా అందరి జీవితాలను మార్చాడు. మా కుటుంబాల్లో ఎన్నో వేదనలు, శాంతి సమాధానం లేక బాధపడుతున్న మాకి, అప్పు సమస్యలు ఉన్న మాకి, మాంత్రిక శక్తుల నుంచి బాధపడుతున్న మా కుటుంబాలను దేవుడు మార్చాడు. ఆ దేవుణ్ణి మీకు ప్రకటించ యేసుక్రీస్తును నమ్మితే నీ జీవితం మారుతుంది. యేసుక్రీస్తు బ్రతుకు జీవితం, యేసు ప్రభుని నమ్మితే మీ బ్రతుకులు మారుతాయి. యేసు ప్రభువుని నమ్మితే మీ చీకటి బ్రతుకులను తీసివేసి ఆ వెలుగుతో, ఆ శాంతి సమాధానముతో, నెమ్మదితో ఆయన మిమ్మల్ని ప్రకాశింప చేస్తాడు. ఏమీ లేదు, యేసు ప్రభువా మాకు సహాయం చేయవని నువ్వు ఒక్క మాట పలుకుతే యేసు ప్రభు సహాయం చేస్తాడు. నువ్వు ఎరిగిన చాలా మందిని ప్రభువుని తెలుసుకొని వారు బ్రతుకులు మార్చుకున్నాడు. యేసు ప్రభు ఒకడే నీతిమంతులుగా మార్చుతాడు. యేసుక్రీస్తు ప్రభు ఒకడే పాపాలను క్షమిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు ఒకడే నీ వ్యాధి బాధలను తొలగిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు ఒకడే ఆ పరలోక రాజ్యానికి, ఆ నిత్య రాజ్యానికి, ఆ మోక్షానికి యేసుక్రీస్తు ప్రభు ఒక్కడే ఆ పరలోక రాజ్యానికి తీసుకెళ్తాడు. ఎందుకంటే నా కోసం నీ కోసం ఎవరు ప్రాణం పెట్టరు. కానీ మన పాపాల నిమిత్తం, మన శాపాల నిమిత్తము, సర్వ మానవ పాపాల నిమిత్తం ప్రాణం పెట్టిన దేవుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన ఒక్కడే యేసుక్రీస్తు ప్రభు. యేసుక్రీస్తు ప్రభు మాత్రమే మన కోసము ప్రాణము పెట్టి, సిలువలో ప్రాణము పెట్టి తిరిగి సజీవుడై మూడో రోజు లేచి ఎవరైతే నా యందు విశ్వసిస్తారో ఆ రీతిగానే మూడో రోజు లేచి ఆ పరలోక రాజ్యం, ఆ స్వర్గం, ఆ నిత్య రాజ్యాన్ని అనుగరిస్తానని దేవుడు సెలవిచ్చాడు. నువ్వు నిజంగా ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి జీవిస్తామని బ్రతుకు నావ నడిపిస్తున్నామే. కానీ చనిపోయిన తర్వాత మరొక దినం ఉంది, అది మూడు రోజుల అంగడి. ఇది ఇక్కడ శాశ్వతం కాదు, ఆ పరలోక రాజ్యమే, ఆ స్వర్గమే శాశ్వతమైంది. కాబట్టి దానికోసం మీరు ఆలోచించట్లేదు. చూడండి, ఈ లోకంలో చూపుల ద్వారా, ఆలోచనల ద్వారా, తలుపుల ద్వారా, క్రియల ద్వారా మనం చేసిన ప్రతి పాపము మనం లెక్కప్పజెప్పాలి. ఆ లెక్క కోసము ఎవరైనా ప్రాణం పెట్టారా? ఎవరైనా క్షమిస్తారని ఎవరైనా చెప్పారా? యేసు ప్రభు ఒకడే క్షమిస్తా అన్నాడు. యేసు ప్రభు ఒకడే నీకు విమోచన ఇస్తా అన్నాడు. యేసు క్రీస్తు ప్రభు ఒకడే నీకు పరలోక రాజ్యాన్ని ఇస్తా అన్నాడు. చూడండి అమ్మా, ఇది లోకపు మాయ జీవితం. ఇది మూడు రోజుల అంగడని పెద్దలు అంటున్నారు. ఇక్కడ మంచి బ్రతికిన వానికి మంచివాడని అంటారు, చెడుకు బ్రతికిన వానికి చెడు అంటారు. చూడండి, మనం ఇంట్లోకి వెళుతూనే శుభ్రంగా వెళ్తాం, కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వెళ్తాం. మరి ఈ లోకంలో మన కంటిన మాలిన్యాన్ని పట్టుకొని పరలోక రాజ్యానికి నువ్వు చేరుతావా? ఈ మాటలు ఎవరు చెప్పరండి. పరలోక రాజ్యం చేరాలంటే మనకు పరిశుద్ధత అవసరం, పరిశుద్ధత అవసరం, నీతిమంతులుగా జీవించడం అవసరం, ఒకరితో సమాధానంగా బ్రతకడం అవసరం. మమ్మల్ని దేవుడు మార్చాడు, మిమ్మల్ని కూడా దేవుడు మారుస్తాడు. మమ్మల్ని చెడిన బ్రతుకులు మార్చిన దేవుడు మీ బ్రతుకులు కూడా మారుస్తాడు. ఏం చేయాలంటే ఒకటే ఒకటి నామం యేసు నామాన్ని కలిగితే మన బ్రతుకులు, మన జీవితాలు, మీ బ్రతుకులు, మీ జీవితాలు, మా బ్రతుకులు ఏ విధంగా మారాయో మీ జీవితాలు కూడా ఆ విధంగానే మారుతాయి. యేసు క్రీస్తు ప్రభుని నమ్ముకోండి. యేసు ప్రభు త్వరగా రాబోతున్నాడు. ఒకప్పుడు గొర్రె పిల్లగా పాపాలను, మన పాపాల నిమిత్తం, శాపాల నిమిత్తం గొర్రె గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చాడు. కానీ మళ్ళా ఆయన నమ్మిన ప్రజలను తీసుకోవడానికి కొదమ సింహమై, పరలోక సింహాసనమై అందు ఆసీనుడైన వాడు ఈ భూలోకానికి తిరిగి రాబోతున్నాడు. అందుకే ఈ భూకంపాలు, అందుకే ఈ కరువులు, అందుకే ఈ సభలు, అందుకే ఈ టెక్నాలజీ, అందుకే ఇంత భయంకరమైన పాపం పెరుగుతుంది. చిన్న పిల్లలు కూడా పాపంలో పాపంలో శాపంలో పడిపోతున్నాడు. అంటే ఈ లోకానికి తీర్పు తీర్చబోయే దేవుడు త్వరగా రాబోతున్నాడు. నేడే రక్షణ దినం, నేడే అనుకూల దినం, సమయము లేదు అమ్మా అయ్యా. దేవుని నమ్ముకొని ప్రపంచ దేశాలన్నీ యేసు ప్రభుని నమ్ముకొని ముందుకెళ్తున్నాయి. మనమైతే కుల మత భేదాల కొట్టుమిట్లాడుతున్నాం, వీడు గొప్ప వీడు చిన్న అని పాపంలో ఈ సోషల్ మీడియాలో అని పడిపోతున్నాం. ఇది కాదు, ఇది కాదు జీవితం. జీవితం అనేది పరలోక రాజ్యం ఉన్నది, నిత్య జీవం ఉన్నది. దానికోసం ప్రయాసపడదాం. ఆ నిత్య జీవం ఎవరి ద్వారా దొరుకుతుందంటే కేవలం యేసు ప్రభు మాత్రమే మీకు పరలోక రాజ్యాన్ని, నిత్య రాజ్యాన్ని ఇస్తాడు. మీలో చాలా మంది తెలిసిన వారు ప్రభువుని నమ్ముకొని సంతోషంగా బ్రతుకుతున్నారు. మీరు కూడా సంతోషంగా బ్రతకాలని, మీరు కూడా పరలోక రాజ్యానికి చేరాలని ఈ మేము చాలా దూరం నుంచి వచ్చి మీ ప్రాంతానికి తెలియజేస్తున్నాం. అమ్మా అయ్యా, మీకు ఇదే సరైన సమయం. దేవుని నమ్ముకోండి, మీ జీవితాలు మార్చుకోండి. ఎవరైనా ఏదైనా బాధ వేదనతో బాధపడితే ఇక్కడికి రండి, మీకోసం ప్రార్థన చేస్తాం. దేవుడు మీ అందరినీ దీవించును గాక.